Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఈ ఉదయాన్నే మన ముందుకు ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి చూసిన వెంటనే నీ baba చెయ్యిని ఒక్కసారి తాకమ్మా, నువ్వు ఊహించని అద్భుతం నీ ముందు జరిపిస్తాను కదా, నమ్మకంతో తాకు తల్లి, అనుకున్నవన్నీ వెంటనే జరుగుతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారి సందేశం ఏంటి అనేది చూడబోయే ముందు ముందుగా అందరూ ఒక్కసారి బాబాగారి చేయి తాకి బాబాగారు చూపించే అద్భుతం ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ చుట్టూ జరిగే వాటిని చూస్తూ నీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది నువ్వు ఊహించలేకపోతున్నావు కదా, అసలు చూడలేకపోతున్నావు కదమ్మా. నువ్వు అలా ఆలోచించకు బిడ్డా. నువ్వు నా చెయ్యి తాకిన వెంటనే నీకు మంచి శుభవార్త అందజే అందజేయబోతున్నాను. ఈ సమయం నీకోసమే, ఈ సందేశం నీకోసమేనమ్మా. ఇది నీకు చెప్పడం కోసం నేను ఎప్పటి నుంచో నీ కోసం ఎదురు చూస్తున్నాను. కొంచెం శ్రద్ధగా విను బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో ఉన్నావు కదా, అలాంటి నా బిడ్డ కోరిక నేను తీరుస్తాను. నేను ఎన్నోసార్లు నీకు చెప్పాను కదమ్మా, నేను చెప్పాను అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నేను చెప్పిన ఆ ఒక్క మాటకు నువ్వు కట్టుబడి నా మీద ఎంతో నమ్మకంతో ఎదురు చూశావు. ఎన్ని రోజులు గడిచినా కూడా నా baba నా కోరిక తీరుస్తారు, నేను కోరింది ఇస్తారు అనే నమ్మకంతోనే ఉన్నావు. నీకు ఎన్నోసార్లు ఎన్నో సమస్యలు వచ్చినా కానీ నా baba నాకు తోడు ఉన్నారు కదా, నాకెందుకు భయం అని నువ్వు నా మీద నమ్మకంతోనే ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకెంతో ఆనందంగా గర్వంగా ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు కన్నీరు పెట్టుకున్నా కానీ నా మీద నమ్మకం మాత్రం కోల్పోలేదు. అలాంటి నమ్మకంతోనే నీకు ఇప్పుడు నీ sai తండ్రిని నువ్వు కోరింది నీకు ఇవ్వడానికి వచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు కోరింది స్వయంగా నా చెయ్యి తాకిన నీ చేతుల్లో పెట్టడానికి వచ్చాను. ఆ క్షణం నువ్వు ఏది కోరితే అది నీకు ఇస్తాను కదా తల్లి. నీ మనసు ఆనందపడేలా నువ్వు కోరింది ఇస్తాను. నువ్వు అసలు ఊహించనిది నీ చేతిలో పెడతానమ్మా. ఇక నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. నువ్వు దేనికోసము దిగులు పడాల్సిన అవసరమే లేదు తల్లి. ఎవరు నిన్ను చిన్న చూపు చూసినా, ఎవరు నిన్ను దూరం పెట్టినా, ఎవరు మోసం చేసినా భయపడకు, బాధపడకు. నేను వాటన్నిటినీ సరిచేస్తాను. నువ్వు కార్చిన కన్నీటికన్నిటికీ నేను లెక్క కట్టానమ్మా. నీ కన్నీటికి బదులు నీ జీవితంలో ఒక మంచి మార్పు తెస్తాను. నేను చేసే ఆ మంచి పని నీ జీవితాన్ని తిరగరాస్తుంది. అది ఎప్పుడు sai అని ఆశగా అడుగుతున్నావా? అది ఎంతో ద దూరంలో లేదు తల్లి, అతి త్వరలోనే ఆ రోజు రాబోతుంది. నీ కోరిక తీరబోతుంది. ఇప్పుడు నా మాటలు విని నా దారిలో నడుస్తున్న నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది బిడ్డా.
ఇక నువ్వు కోరింది నువ్వు ఊహించని విధంగా నిన్ను చేరుతుంది. ఎందుకో తెలుసా? నువ్వు నమ్మకంతో నా చెయ్యిని తాకాను తాకావు కదా. నమ్మకం ఉంటే దేనినైనా సాధించగలరు అని నిరూపిస్తానమ్మా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది బిడ్డా. నేను నీ వెంటే ఉండి నిన్ను ఆశీర్వదిస్తున్నాను. అంతా మంచే జరుగుతుందమ్మా. నువ్వు కోరుకున్న నీ జీవితాన్ని నీ చేతిలో పెడతాను కదా. ఆఖరిగా ఒక విషయం చెబుతున్నాను విను బిడ్డా. నువ్వు నీలానే ఉండు, నీ sai చెప్పిన దారిలోనే ఉండు. అలా ఉంటే అంతా మంచిగా జరుగుతుందమ్మా. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు తల్లి. అలా కాకుండా నువ్వు baba వారు నన్ను మోసం చేశారే, వారిని శిక్షించు, లేదా వారికి ఏదైనా చేయి తండ్రి అని నువ్వు నా దగ్గర అస్సలు కోరకు తల్లి. ఎదుటి వాళ్ళ చెడు గురించి నువ్వు అస్సలు బాధపడకు, వాళ్ళ గురించి అసలు పట్టించుకోవద్దమ్మా. నువ్వు కేవలం చేయాల్సింది నీ ప్రార్థనలు నా దగ్గర పెట్టడం, నీ కోరికలు తీర్చమని అడగడం. ఇది మాత్రమే నువ్వు చేయాల్సిన పని. ఇక నువ్వు న్యాయంగా ధర్మంగా ఏ పనైనా చేయి, కానీ ఇతరులను హింసించడం, వాళ్ళని దూషించడం ఇలాంటివి అస్సలు వద్దు తల్లి. ఇలా చేయడం వల్ల నీ జీవితమే నీకు కష్టాల పాలైపోతుందమ్మా. నీ sai చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. నీ sai చెప్పిన మార్గంలో నడువు, అంతా మంచే జరుగుతుంది. నీ sai నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.